విధి నిర్వహణలో పోలీసులపై ఉండే ఒత్తిడిని అధిగమించేందుకు క్రీడలు ఎంతగానో దోహదం చేస్తాయని తెలంగాణ రాష్ట్ర ఇంటెలిజెన్స్ డీజీపీ బి శివధర్ రెడ్డి అన్నారు. Karimnagar police commissionerate parade grounds లో మూడవ తెలంగాణ రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడా పోటీలను ఆయన ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇవి మూడవ రాష్ట్ర స్థాయి పోలీస్ క్రీడా పోటీలు.
ఆ వెంబడే
ఈ వేడుకలకు కరీంనగర్ వేదిక అవటం సంతోషంగా ఉందని శివధర్ రెడ్డి తెలిపారు.
చక్కని లయబద్ధమైనటువంటి విన్యాసంతో
అనంతరం ఐజీపీ రమేష్ రెడ్డి మాట్లాడుతూ 8 సంవత్సరాల సుదీర్ఘ విరామం అనంతరం కరీంనగర్ వేదికగా క్రీడలు నిర్వహిస్తున్నామని చెప్పారు. 20 జోన్ల నుండి దాదాపు 2400 మంది 28 రకాల క్రీడల్లో పాల్గొంటున్నారని తెలిపారు.
ఒక్కసారి చప్పట్లు. వెలుగులు ప్రసాదించాలని క్రీడా జ్యోతి వెలుగుతున్నటువంటి శుభ సందర్భంగా ముఖ్య అతిథి గారి చేతుల మీదుగా.
ఇక నిన్నేమన్నారు సార్? సార్ మీరు అటున్నాడు సార్.
రమేష్ గారి చొరవతో, డీజీ గారి ఇంట్రెస్ట్తో, ఇనిషియేటివ్తో ఇక్కడ మళ్ళీ కరీంనగర్ పౌరుషాల గడ్డ, ఎంతోమంది దురదృష్టవశాత్తు సంఘ వ్యతిరేక శక్తులతో పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి ఎందరో మహాన్ వీరులున్నటువంటి కరీంనగర్ జిల్లాలో కరీంనగర్ నడిబొడ్డున ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్ మీటింగ్ పెట్టుకోవడం సంతోషకరమైనటువంటి విషయం. దానికి సిపి అభిషేక్ మోహంతి గారిని అభినందిస్తున్నాను. అట్లాగే డీజీ గారికి thanks చెప్తున్నాను.
ఈ కరీంనగర్లో 3 రోజుల ఈ క్రీడా పండుగలో 30 క్రీడా ఈవెంట్స్ ఉంటాయి. ఆ రకరకాల క్రీడల్లో పాల్గొనడానికి 3500 మంది క్రీడాకారులు వచ్చారు. దానిలో 600 మంది మహిళలు రావడం ఈసారి ఒక గొప్ప విషయమని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా తెలంగాణ పోలీసులకి క్రీడల పట్ల క్రీడల చరిత్ర చాలా ఉంది. 1950 సంవత్సరం నుంచి ఒలింపిక్లో పాల్గొనడం, ఏషియా క్రీడల్లో పాల్గొనడం, తర్వాత డూరాండ్ కప్లో పాల్గొనడం, అటువంటి క్రీడాకారులందరూ కూడా మా పోలీస్ టీంలో భాగస్వాములు.
కమిషనరేట్కి అలాగే కరీంనగర్కి కూడా ఒక మ్యాటర్ ఆఫ్ ప్రైడ్ అండ్ అది ఛాలెంజ్గా తీసుకొని మా సిబ్బంది అందరు కూడా కష్టపడి ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. స్పోర్ట్స్ పర్సన్స్, అథ్లీట్స్ అందరు కూడా చాలా ఎంథూజియాస్టిక్గా ఉన్నారు. ఇక్కడ నెక్స్ట్ 3 డేస్లో చాలా ఈవెంట్స్ జరుగుతుంది. దీంట్ నుంచి కొంతమంది కూడా నేషనల్ లెవెల్లో కూడా మనకి స్టేట్ నుంచి రిప్రజెంట్ చేస్తారు. మా తరపు నుంచి ఎంత వాళ్ళకి బెస్ట్ ఫెసిలిటీస్ ఇవ్వాలా ఈ షార్ట్ టైంలో అని ప్రయత్నం చేసాం.